Patanjali యోగ సూత్రాలకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా ఆత్మ ప్రణామములు. స్వర్ణమాల పత్రి అమ్మ పాదపద్మములకు నమస్కారములు. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుధ్య సుసాధినాభిః జీవః సమాధిగచ్చతి యన్మతేన యోగాస్తథా వసుమితా అధియోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, మనం గత ఎపిసోడ్లో ముప్పై ఐదవ సూత్రమైన హృదయే చిత్త సంవిత్ అనే దాని గురించి మనం తెలుసుకున్నాం. హృదయే చిత్త సంవిత్ అంటే హృదయం మీద సంయమం చేస్తే, ధారణ ధ్యాన సమాధులు చేస్తే శాస్త్ర విజ్ఞానం అంతా తెలుసుకోవచ్చని, అలాగే హృదయం అనేది దేహంలో ఒక భాగమని, ఆ హృదయ భాగం ఒక తామర మొగ్గ వలె క్రిందకి వంగి ముడుచుకుని ఉంటుందని, అది అది ప్రాణాయామ అభ్యాసం ద్వారా దాన్ని వికసింప చేసుకోవచ్చని, ఈ హృదయ పుండరీకం ఏ పని చేయాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా మనసుకు హెడ్ క్వార్టర్ లాంటిదని, అలాగే ఈ శరీరానికి మనసు సామ్రాజ్యంగా భావిస్తే హృదయం అనేది ఆ మనసు క్యాపిటల్ అని మనం ఇవన్నీ తెలుసుకున్నాం నిన్న ఇంత గత ఎపి ఎపిసోడ్లో. మరి అనాహత చక్రమైన హృదయ కమలములోని వెలుగు మీద సంయమం చేస్తే చిత్తంలో ఏముందో తెలుస్తుందన్నారు. అలా నీ చిత్తంలో కాదు, ఇతరుల చిత్తంలో ఉన్న విషయాలు కూడా తెలుస్తుందని చెప్పారు. ఆ ఇతరుల చిత్తంలో తెలిసినప్పుడు దానికి బాధ్యత వహించవలసింది కూడా అని మనం తెలుసుకున్నాం. ఒకవేళ ఇతరుల చిత్తంలో ఉన్న విషయాలు మనకు తెలిసినా ఇతరులకు చెప్పకుండా ఉండాలి, లేదనుకుంటే అది ప్రకృతి ఆ కనెక్షన్ తీసేస్తుందని ఇలా మనం హృదయే చిత్త సంవిత్తు గురించి గత ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాము.
మరి ఈరోజు విభూతి పాదంలోని ముప్పై ఆరవ సూత్రంలోకి మనం ప్రవేశిద్దాం మిత్రులారా. సత్వపురుషయోరత్యంత సంకీర్ణయోః ప్రత్యయ విశేషో భోగః పరార్థ స్వా స్వార్థ సంయమాత్ పురుష జ్ఞానం. సత్వ పురుషయోః అత్యంత అసంకీర్ణయోః ప్రత్యయ అవిశేషాత్ భోగః పరార్థత్వాత్ స్వార్థ సంయమాత్ పురుష జ్ఞానం. అలా మనం విడదీసి చక్కగా చదువుకోవచ్చు. సత్వపురుషయో అంటే సత్వము పురుషునియందు, అత్యంత అంటే మిక్కిలి, అసంకీర్ణయోహ అంటే అసంకీర్తం వచ్చిన వానికి, అసంకీర్ణత్వం వచ్చిన వానికి, ప్రత్యయ ప్రయోజనమునందు, అవిశేషాత్ అవిశేషమైన, భోగ భోగముతో, పరార్థత్వాత్ పరమ ప్రయోజనమునందు, స్వార్థ సంయమాత్ స్వార్థమునందు సంయమం చేయటం వల్ల పురుష జ్ఞానం పురుషుని యొక్క జ్ఞానం కలుగును అని చెప్తున్నారు. దీనికి అర్థాలన్నమాట. సూత్రార్థం ఏమిటో తెలుసుకుందాం. సత్వం అంటే చిత్తం, పరమపురుషుడు, సత్వము పరమపురుషుడు ఈ రెంటి మధ్య గల విశేషమైన వ్యత్యాసాన్ని మనం గ్రహించలేం. కానీ ఆ వ్యత్యాసం ఉందని గ్రహించి పరమపురుషునితో సంయమం చేస్తే పరమపురుషుని జ్ఞానం తెలుస్తుంది అని ఈ సూత్రం యొక్క విశేషత. యోగాభ్యాసానికి పరమావధి ఏమిటో ఈ సూత్రంలో చెప్తున్నారన్నమాట మహర్షి పతంజలి గారు. యోగాభ్యాసానికి పరమావధి ఏమిటో ఈ సూత్రంలో చెప్తున్నారు. సత్వపురుషయో రత్యంత సంకీర్ణయోహ అన్నారు కదా. సత్వము పురుషుడు, సత్వము పురుషుడు మీలో ఇద్దరున్నారని తెలియాలి. అంటే మనలో రెండు ఇద్దరున్నారు, సత్వము పురుషుడు ఇద్దరున్నారని ముందు మనకు అను నమ్మ నమ్మాలన్నమాట. ఇక్కడ అంటే జీవాత్మ అంటే సత్వము పురుషుడు అంటే ఎవరు? జీవాత్మ అంటే సోల్, స్పిరిట్ అంటే పరమాత్మ పురుషుడు. జీవాత్మ సోలు, పరమాత్మ పురుషుడు, ఈ రెండు ఉన్నాయని మనం తెలుసుకోవాలి ఫస్ట్. ముందు సత్వము పురుషుడు అనే వాటిపై ధారణ ధ్యాన సమాధులు ఏకస్థితిలో సంయమం చేస్తే ఆ ఆ సమ ఆ సంయమ స్థితిని దాని యందు ప్రసరింపచేస్తే ఆ రెండు ఉన్నాయని అనుభూతి కలుగుతుంది. ఏం చేయమన్నారండి? సత్వము పురుషుడు అనే వాటిపై ధారణ ధ్యాన సమాధులు ఏకస్థితిలో సంయమ మన సాధన చేసినప్పుడు ఆ సంయమ స్థితి పొందినప్పుడు ఆ సంయమ స్థితిని దాన్నో ఆ ప్రసర ఆ వెలుగు దానిలో ప్రసరింపచేస్తే ఆ రెండు ఉన్నాయని అనుభూతి కలుగుతుంది. అంటే ఆ మన సాధన అక్కడ దాకా తీసుకొచ్చారు మనల్ని. సో ఆ రెండిటిపై సత్వము పురుషుడిపై సంయమం చేయాలి, ధ్యారణ చేయాలి, ధ్యానం చేయాలి, సమాధి చేయాలి, ఏకస్థితిలో ఉండాలి. ఆ ఒక్క స్థితిలో అనుభూతి కలిగినప్పుడు అది రెండు ఉన్నాయని మనకు అర్థమవుతుందని మరొకసారి మనం చెప్పుకుంటున్నాం. ఉదాహరణకి దానికి మనం ఒక ఉదాహరణ చెప్పుకుందాం. సముద్రంలో ప్రయాణం చేస్తుంటే ఇదివరకు రోజుల్లో, ఇప్పుడంటే అంతా ఎలక్ట్రానిక్స్ వచ్చేసినాయి కదా. సముద్రంలో ఇదివరకు ప్రయాణం చేస్తుంటే దిక్కులు తెలియటానికి రాత్రిపూట తారకను దిక్సూచిగా పెట్టుకుని ప్రయాణం చేసేవాళ్ళట పూర్వపు రోజుల్లో. అంటే ప్రయాణం చేస్తున్న ఓడ పైనున్న తారక రెండూ ఉన్నట్లుగా, ప్రయాణం చేస్తున్న ఓడ పైన తారక దిక్సూచిగా పెట్టుకున్నారు కదా, ఆ దిక్సూచిని బట్టి ఆ పడవ ప్రయాణం నడిపేవారు అట్లా. సో అట్లా రెండూ ఉన్నట్లుగా మనలో సత్వము పురుషుడు రెండూ ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడ నావ అనుకుంటే జీవుడు, ఆ తారకము పరమాత్మ అనుకోవచ్చు అనమాట. అట్లా పురుషుడు రెండు ఉన్నాయని, రెండు మనం ఉన్నాయని మనకు అర్థం చేసుకోవాలని చెప్తున్నారు. ఈ రెండింటిలో తారకయే పరమాత్మ, ఆ తారక నుండి వచ్చిన వెలుగులో ఏర్పాటైనది ఆత్మ. ఆ తారక నుండి వచ్చిన వెలుగులో ఏర్పాటైనది ఆత్మ లేక సత్వము అంటారు. సత్వం అంటే ఆత్మ లేదా సత్వం, ఈ రెండు ఏదైనా ఒకటే పేరు. కాబట్టి ఇక్కడ సత్వ పురుష యోహ అని మనకి సూత్రంలో ఇచ్చారు కాబట్టి మన ఇక్కడ ఇక్కడ ప్రజెంటేషన్ అంతా సత్వం మీదే ఉంటుంది. సత్వం అన్న ఆత్మ అన్న ఒకటే, కానీ ఇక్కడ సత్వం అనే మనం ఇక్కడ ప్రజెంట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే సత్వ పురుషయో పరమాత్మ అని చెప్పేశారన్నారు కాబట్టి. కాబట్టి పురుషుడు అంటే మనలో రెండు ఉన్నాయని, సత్వము పురుషుడు రెండు ఉన్నాయని దానికి ఉదాహరణగా ఏం చెప్పారండి, ఒక ఒక సముద్రంలో ప్రయాణం చేస్తున్న నౌకకు ఆ రాత్రిపూట వాళ్ళు ప్రయాణం చేస్తుంటే ఒక తారకను దిక్సూచిగా పెట్టుకుంటారు కదా, అట్లా ప్రయాణం చేస్తుంటారు. ఆ విధంగా ప్రయాణం చేస్తున్న ఓడ పైనున్న తారక రెండు ఉన్నట్లుగానే మనలో సత్వము పురుషుడు రెండు ఉన్నాయని అవగాహన చేసుకోవాలని చెప్తున్నారు. ఆ రెండింటిలో తారకయే పరమాత్మ, ఆ దిక్సూచియే పరమాత్మ, దిక్సూచిగా ఉన్నదే పరమాత్మ తారక. ఆ తారక నుండి వచ్చిన వెలుగులోదే వెలుగే నుండి ఏర్పాటైందే సత్వము లేక ఆత్మ అని చెప్తున్నారు. మరి అందులో నుంచి వచ్చిన ఆ ఆత్మలో నుంచి, ఆ సత్వములోంచి వచ్చిన బుద్ధి, మనస్సు, ఇంద్రియ ఇంద్రియ ప్రజ్ఞలు, ఇంద్రియ ప్రవృత్తులు బయటికి వచ్చి బయట ఉన్న ప్రకృతిలో వెలుగుతూ ఉండటం, వాటిల్లోనే జీవిస్తూ ఉండటం వల్ల జీవిత పరమార్థాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఆ ఆత్మ ఆ సత్వంలోకి వచ్చి మన ఈ ఇంద్రియాలతో, ఇంద్రియ ప్రవృత్తులతో, మన ప్రజ్ఞలతో వచ్చి మన బయట ఉన్న ప్రకృతిలో కలిసిపోయి మన జీవితానికి అర్థాన్ని కానీ పరమార్థాన్ని కానీ తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి వాటిని ఉపసంహారం చేసుకోవాలంటే ఏదండి, ఆ ఇంద్రియ ప్రవృత్తులను, ఆ విషయవాసనలను, లేకపోతే ఆ ప్ర ఆ ప్రజ్ఞలను నివృత్తి చేసుకోవాలంటే, దానికి ఉపసంహారం చేసుకోవాలంటే యోగ చిత్తవృత్తి నిరోధ, అంటే చిత్తవృత్తి నిరోధం చేసుకోవటమే, దానికి అంతకంటే మార్గం లేదు. అందుకని దానితో పాటు చిత్తవృత్తి నిరోధంతో పాటు అష్టాంగ యోగాన్ని కూడా అభ్యసిస్తుంటే నీ ఇంద్రియాలన్నిటిపై స్వామిత్వం పొంది నీలోని వెలుగుతో అనుసంధానం చెంది సత్వము పురుషుడు అనే జ్ఞానం కలుగుతుంది అని చెప్తున్నారు.
ఏమండి, ఆ ఆ సత్వము నుంచి వచ్చిన ఆ బుద్ధి, మనసు, ఇంద్రియాలు, ప్రవృత్తులు, ప్రజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటి వాటితో మనం మమేకం అయిపోతున్నాం. ఈ ప్రకృతిలో కలిసి వాటితోనే మనం జీవిస్తూ మన జీవితానికి ఒక అర్థాన్ని, పరమార్థాన్ని తెలుసుకోలేకుండా ఉన్నాం. వాటిని మరి ఉపసంహారం చేసుకోవాలంటే చిత్తవృత్తి నిరోధము, దాంతోపాటు అష్టాంగ యోగాన్ని అభ్యసిస్తుంటే అప్పుడు నీ ఇంద్రియాలన్నిటిపై స్వామిత్వం వచ్చి అప్పుడు నీవు నీలోని సత్వము, పురుషుడు రెండింటినీ నువ్వు గమనించగల స్థితి వస్తుంది, ఆ జ్ఞానం నీకు కలుగుతుంది అని ఇక్కడ చెప్తున్నారు మహర్షి గారు. ఈ సత్వం అనేది మన పర్సనల్ లైఫ్ అని చెప్పుకోవచ్చు. అర్థం అవ్వాలంటే సత్వం అనేది మన పర్సనల్ లైఫ్. మనం ఆరాధిస్తూ కనపడే ఇష్టదేవతే మన మన ఆత్మ. చూడండి, సత్వం అనేది మన పర్సనల్ పర్సనల్ లైఫ్. మనకి మన ఆరాధిస్తూ అంటే మనం సాధన చేస్తూ ఉంటే మనకి ఇష్టపడే దేవతలు ఎవరు కనపడుతూ ఉంటారుగా, ఆ దేవతలు ఎవరో కాదు, నీలోని ఆత్మే. దానికే దేవత అని మనం పేరు పెట్టుకున్నాం. అందుకనే పైన ఉన్నది అంటే పైన ఉన్నది పరమాత్మ, దేవుడు, దేవత అని మనం ఆ పేర్లు పెట్టుకున్నాము ఆ పరమాత్మకి. కానీ పర్సనల్ లైఫ్ అంటే పర్సనల్ లైఫ్ అంటే దేవుడు మన లోపలే వెలుగుతూ ఉండటం వల్ల జీవుడుగా ఉంటాడు అన్న విషయం మనం అవగాహన చేసుకోవాలి. అంటే ఆ యొక్క పరమాత్మ యొక్క అంశాత్మే మన మన జీ జీ జీవాత్మగా ఉండి మన ఈ లైఫ్ను అనుభవిస్తున్నాము, లేకపోతే ఈ లైఫ్తో మనం జీవిస్తున్నాము అనేది తెలుసుకోవాలి. అంటే ఆ పర్సనల్ లైఫ్లో లోపల ఉన్న వెలుగుతూ ఉండడం వల్లే ఇక్కడ జీవుడుగా ఉంటాడు. దానికి ఉదాహరణ ఏం చెప్తున్నారంటే, విద్యుత్ ప్రసారం అవుతూ ఉండటం వల్ల లైటు వెలుగుతుంది, కానీ లైటు వెలగటం వల్ల విద్యుత్ ప్రసారం అవ్వదు కదా. ఆ బల్బులోకి విద్యుత్ ప్రసారం అయితేనే ఆ లైటు వెలుగుతుంది. విద్యుత్ లేకపోతే లైట్ ఉన్న ఉపయోగం ఏం లేదు కదా. కాబట్టి విద్యుత్తు ప్రసారం అవుతూ ఉండటం వల్ల లైటు వెలుగుతుంది, కానీ లైటు వెలగటం వల్ల విద్యుత్ ప్రసారం అవ్వదు. కనుక లోపల ప్రసారం అవుతున్న కరెంటు లాంటి వాడు పురుషుడు, కరెంటు ప్రసారం అవుతున్న కరెంటు లాంటి వాడు పురుషుడు, లైటు వంటి వాడు జీవుడు. కనుక జీవుడికి పురుషుడికి, సత్వమునికి పురుషుడికి ఇద్దరికి సంకీర్ణత ఉంటుంది. మన పర్సనల్ లైఫ్ అంటే దేవుడు మన లోపల వెలుగుతూ ఉండడం వల్ల మనం జీవుడుగా ఉన్నాం అను అనుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు, విద్యుత్తు ప్రసారం అవుతూ ఉండడం వల్ల లైట్ వెలుగుతుంది, కానీ లైట్ వెలగటం వల్ల విద్యుత్ ప్రసారం అవ్వదు అన్న విషయం మనకు అర్థమైనట్లే. ఆ విధంగా కనుక లోపల ప్రసారం అవుతున్న కరెంటు లాంటి వాడు పురుషుడు, లైట్ లాంటి వాడు జీవుడు. కనుక జీవుడికి పురుషుడికి, సత్వమునికి పురుషుడికి ఇద్దరికీ సంకీర్ణత ఉంటుంది.
ఇద్దరికి సంకీర్ణత ఉండదు. ఎవరికండి? ఆ పురుషుడికి జీవుడికి కూడా ఇద్దరికి సంకీర్ణత అంటే కలిసి ఉండ ఒక దాని నుండే కదా ప్ర ప్రసారం అవుతుంది. పురుషుడి నుండి ఆ వెలుగు ప్రసారం అవుతుంటేనే ఈ జీవుడు వెలుగుతున్నాడు. సో వీళ్ళిద్దరికి సంకీర్ణత ఉంటుంది. అసంకీర్ణత అంటే పరమాత్మ వెలుగును, అసంకీర్ణత అంటే పరమాత్మ వెలుగును ప్రాపంచిక మాయ జీవాత్మను కనపడకుండా కమ్మేసి ఉండటం అసంకీర్ణత అని చెప్పుకున్నాం, సూత్రంలో వచ్చింది. సంకీర్ణత్వం, అసంకీర్ణత్వం. సంకీర్ణత్వం అంటే ఈ రెండుకి కనెక్షన్ ఉంది. అసంకీర్ణత అంటే ఏంటి? పరమాత్మ వెలుగు. ఆ వెలుగు ఏమవుతుంది? ప్రాపంచిక మాయ మనకి మన జీవాత్మ కనపడకుండా కమ్మేసి అడ్డం పడుతుంది. అందువల్ల అసంకీర్ణత్వం అనేది తెలియటం లేదు. ఆ వెలుగు, ఆ పరమాత్మ వెలుగు మనం చూడటం లేదు. అందుకని అక్కడ అసంకీర్ణత అన్నారు. ఉదాహరణకి ఒక కుర్రాడు పరీక్షల మీద దృష్టి పెట్టుకుని పాపం చదువుకోవటానికి కూర్చున్నాడు. చాలా కష్టపడి రేపొద్దున ఎగ్జామ్స్ అని చదువుకుంటూ కూర్చున్నాడు. కానీ లైట్ మాటి మాటికి ఆరిపోతూ వెలుగుతూ ఉండటం వల్ల అతనికి మనసు చికాకొచ్చి చెదిరి ఆ పుస్తకాన్ని నేలకేసి కొట్టాడు. చదువుకోవడం అయిందే మనసు పెట్టాడు, వాస్తవంగా చదువుకోవాలని కూర్చున్నాడు. కానీ అక్కడ ఏం జరిగింది? అక్కడ ఆ సన్నివేశం వల్ల తనలో త్రిగుణాత్మకమైన బుద్ధి ఉంది చూసారా, గుణాలతో కూడిన బుద్ధి వల్ల కోపం అనే గుణంతో సంకీర్ణత్వం చెందింది. అందుకని రియాక్ట్ అయ్యాడు. అంటే లోపల వచ్చింది ఆ సన్నివేశానికి, లోపల నీకు ఆ బుద్ధి ఏదైతే ఉందో, కోపం అనే గుణం ఏదైతే ఉందో ఆ గుణంతో నువ్వు సంకీర్ణత చెందాడు, దాంతో రియాక్ట్ అయ్యాడు. అంటే ఇక్కడ మార్పు సుఖంలోనో కష్టంలోనో చిన్నపాటి దుఃఖం కలగటం వల్ల, సుఖంలో కానీ కష్టంలో, ఇప్పుడు అక్కడ కష్టం జరిగింది, చిన్నపాటి దుఃఖం కలగటం వల్ల తన సత్వం అంటే తన జీవుడితోటి సమన్వయం కోల్పోయి ఆ లైట్ సంఘటనతో సంకీర్ణత్వం చెందాడు. అంటే తన సత్ తన జీవుడితో సంబంధం కోల్పోయి అక్కడ ఉన్న సంఘటన ఏదైతే ఉందో లైట్ పోయి వస్తుంది కదా, దానితో ఆ సంఘటనతో సంకీర్ణత్వం చెందాడు ఆ పిల్లవాడు. అలా కాకుండా అర్థమైంది కదండి సం సంకీర్ణత్వం అంటే అంటే ఆ పిల్లాడు చదువుకోవడం చక్కగా కూర్చున్నాడు, మాటి మాటికి అది లైట్ వస్తూ పోతూ ఉంది, అందువల్ల పాపం చిరాకు వచ్చింది. చిరాకు వస్తే ఏదో పుస్తకం నేలకేసి కొట్టాడు. అక్కడ ఏం జరిగింది? ఆ నీ నువ్వు చేయాలనుకున్న సాధన, నువ్వు చదువుకోవాలనుకున్నప్పుడు అక్కడ ఒక చిన్న ఆటంకం కలిగింది. ఆ ఆటంకానికి నీ మనసు ఏమైంది? ఆ బుద్ధితో కలిసి కోపంగా మారింది. అంటే సంకీర్ణత్వం కలిసింది. దేనితో సంకీర్ణత్వం కలిసింది? అక్కడ ఉన్న సంఘటనతో కలిసిందనమాట. అంటే లైటు అనే సంఘటనతో నీకు సంకీర్ణత్వం చెంది నిన్ను కోల్పోయావు అప్పుడు. అంటే నువ్వు నీ నీ సత్వముతో సమన్వయం కోల్పోయావు, కోపంతో సమన్వయం, అక్కడ ఉన్న సంఘటనతో సంకీర్ణత్వం చెందావు. ఇది చెప్తున్నారు. అలా కాకుండా యోగ సాధన చేస్తూ ఉంటే జీవన సన్నివేశాలలో అసంకీర్ణత్వం వస్తుంది. ఎప్పుడైతే సాధన చేస్తూ ఉంటావో నువ్వు జీ జీవితంలో ఏదైనా సన్నివేశాలు, అలాంటి సన్నివేశాలు వచ్చినా దానికి లోను కావు. అసంకీర్ణత్వం అంటే దానికి లోను కావు. అంటే ఇది సాధించాలి అనే పట్టుదల వదిలిపెట్టి మనం చేయవలసిన పని చేస్తూ ఉండటం వల్ల కొన్నాళ్ళు అయ్యేటప్పటికి అడ్డంకులు లేకుండా కర్తవ్యం మాత్రం మిగులుతుంది. ఇంకెలాంటి ఇబ్బందులు రావు. మనం ఏంది దాని మీద ఒక మనసు పెట్టి ఇలా కావాలనుకోవటంలా, అలా వదిలేసాం. ఏ పని వస్తే ఆ పని చేసుకోవడం అంటే యోగ సాధన వల్ల, సాధన చేయటం వల్ల మన ఆ పట్టు వదిలేసేసి మన పని చేసుకుంటూ వెళ్తూ ఉంటే కొన్నాళ్ళు అయ్యేటప్పటికి ఏ అడ్డంకులు లేకుండా తొలగిపోయి కేవలం పని మాత్రమే మిగులుతుంది. ఆ కర్తవ్యాన్ని చేస్తూ ఉంటావు. మనసు ప్రసన్నమైన కొద్దీ సత్వమునకు పురుషుడి మీద ఫోకస్ వస్తుంది. ఏదండి? మనసు ప్రసన్నమైన కొద్దీ అంటే ఈ జీవుడు అనే ఉన్నాడు కదా, మనసు ఉంది కదా, ఈ మనసు ఎప్పుడైతే మనకి ప్రశాంతంగా ఉందో అప్పుడు సత్వమునికి అంటే ఈ ఈ ప్రశాంతమైన సత్వమునికి ఏం జరుగుతుంది? ఆ పురుషుడి మీద ఫోకస్ ఉంది. అసలు ఎవరు ఏంటి అన్నది అప్పుడు లోపలికి వెళ్తాడు, కొంచెం ఫోకస్ పెడతాడు. అంటే పురుషుడు యొక్క ధర్మము నిరంతర చైతన్యంతో వెలుగుతూ ఉండేవాడి బుద్ధి యొక్క ధర్మము. పురుషుడు యొక్క ధర్మం ఏంటి? ఈ జీవుడు ఎవరైతే జీవుడైతే ఉన్నాడో ఆ జీవుడు నిరంతరం ఆ చైతన్యంతో కలిసి ఉండి ఉండేవాడు ఎవడైతే ఉన్నాడో వాడి బుద్ధి యొక్క ధర్మము. వాడికి పురుషుడు సహాయం చేస్తాడనమాట. అంటే జడంగా త్రిగుణాలకు ప్రభావాలకు లోబడి ఒక బుద్ధి ధర్మానికి విరుద్ధంగా భ్రమలకు ప్రభావాలకు లోను కాకుండా కాకుండా ప్రకాశించడం పురుష జ్ఞానం. అందుకని సత్వమునకు బుద్ధితో అసంకీర్ణత ఒకటే మార్గం అని చెప్తున్నారు. అంటే ఇక్కడ మరొకసారి చెప్పుకుందాం. నిరంతర చైతన్యంతో వెలుగుతూ ఉండేవాడి బుద్ధి యొక్క ధర్మము అంటే ఈ జడంగా బాహ్య ప్రపంచంలో ఉన్న ప్రభావాలకి లేకపోతే త్రిగుణాలకి లోబడకుండా ఉండటము, మన బుద్ధి ధర్మానికి విరుద్ధంగా అలాగే భ్రమలకు ప్రభావాలకు లోను కాకుండా ఉన్నప్పుడు ఆ ప్రకాశం ప్రకాశించడం అనేది పురుష జ్ఞానం. అంటే ఆ వెలుగు, పురుషుడు యొక్క వెలుగు ప్రకాశిస్తుంది. ఎవరిలో? ఈ నిరంతర చైతన్యంతో ఉన్నవాడిలో పురుషుడు యొక్క వెలుగు ప్రకాశిస్తుంది. ఎప్పుడు ఎప్పుడు అలా అవుతుంది? వాడి ఆ జీవుడి యొక్క మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు, ప్రసన్నమైన సత్వమును పొందినప్పుడు అప్పుడు పురుషుడు పురుషుడు యొక్క ఫోకస్ మన వీడిలోకి వస్తుంది. అది ధర్మం కూడా వాడికి. ఎప్పుడైతే వీడు నిరంతర చైతన్యంతో ఏ ప్రభావాలకి లోను లోను కాకుండా వాడు ప్రయాణిస్తున్నాడో అప్పుడు పురుషుడు యొక్క చైతన్యము అలాగే పురుషుడు యొక్క వెలుగు జీవుడిలో ప్రసరిస్తుంది అని చెప్తున్నారు. ఇందాకేం చెప్పుకున్నాం? ఆ ఆ పురుషుడు యొక్క వెలుగును చూడట చూడలేకపోవడానికి ఈ ఈ ఈ మాయా ప్రపంచం విషయాలే, ఈ ప్రభావాలే మనకు అడ్డం పట్టడం వల్ల మన పురుషుడి నుంచి వచ్చే వెలుగును చూడలేకపోతున్నామని అసంకీర్ణత్వం అని చెప్పుకున్నాం ఇందాక. ఇప్పుడు అదే చెప్తున్నారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు? నువ్వు గనక ఆ ప్రభావాలు తొలగించుకుంటే, ఆ ఇబ్బందులు లేకుండా నువ్వు మనసుకి మనసును ప్రశాంతమైన ప్రశాంతంగా పెట్టుకుంటే, నువ్వు ఆ త్రిగుణాలకి బయట విషయాల ప్రభావాలకి లోను కాకుండా ఉంటే అప్పుడు నీలో ఉన్న ఆ ఆ యొక్క పురుషుని యొక్క వెలుగు ప్రకాశిస్తుంది అని చెప్తున్నారు. అప్పుడు ఏమవుతుంది? అసంకీర్ణత్వం వస్తుంది కదా. ఇందాక సంకీర్ణత్వం చేసుకున్నాం, ఇప్పుడు సంకీర్ణత్వం లేదు, నువ్వు ప్రశాంతంగా ఉన్నావు, దేనికి లోబడకుండా ఉన్నావు కాబట్టి అప్పుడు ఏమవుతుంది? ఆ పురుషుడి వెలుగు నీలో ప్రసరించడం వల్ల అసంకీర్ణత్వం వస్తుంది. అంటే దేనికి అంటబడకుండా ఉంటావు ఏ విషయాలకి, అది అసంకీర్ణత్వం అంటే. తర్వాత అత్యంత సంకీర్ణ యోహ. అత్యంత సంకీర్ణ యోహ అంటే అసంకీర్ణత్వం వచ్చిన వాళ్ళకి అసంకీర్ణ అసంకీర్ణత్వం వచ్చిన వాళ్ళకి ప్రత్యయ అవిశేషో భోగ అంటే ఆ దృష్టితో ప్రపంచాన్ని చూస్తుంటే చుట్టూ భోగములే కనిపిస్తాయి. ఏదండి, ఏ విధంగా చూస్తే అత్యంత సంకీర్ణ యోహ అంటే ఆ అసంకీర్ణత్వం లేకుండా ఎవరైతే ఉన్నారో, అంటే ఆ అసంకీర్ణత్వం వచ్చిన వాళ్ళకి, ఇందా చెప్పుకున్నాం సంకీర్ణత్వం అంటే వాటి కలిసి ఉండటం, అసంకీర్ణత్వం అంటే ఆ వాటితో కలిసి ఆ ప్రభావాలకు లోను కాకుండా ఉన్నవాడు ఎవడైతే ఉన్నారో, త్రిగుణాలకు లోను కాకుండా ఉన్నవాడు ఎవరైతే ఉన్నాడో వాడు అత్యంత సంకీర్ణ యోహ. ఆ అసంకీర్ణత్వం వచ్చిన వాళ్ళకి ప్రత్యయ అవిశేష భోగ అంటే ఆ ఆ స్థితి పొందినవాడు, ఆ అసంకీర్ణం వచ్చిన వాళ్ళు చూసే చూపు ఎలా ఉంటుందంటే, మా వాళ్ళ ఏ దృష్టితో చూసినా చుట్టూ అన్ని మంచి విషయాలే కనిపిస్తాయి, భోగములే కనిపిస్తాయి. ప్రత్యయ అవిశేషో భోగ అంటున్నారు. అంటే విశేషమైన భోగములే కనిపిస్తాయి. అంటే దృష్టి బాగుంటే సృష్టి బాగుంటుంది అంటారు. ఇక్కడ అదే మనకి చూసే దృష్టి ఉంటే అంతా బాగానే ఉంటుంది, ఇక్కడ చూసే దృష్టి లేకపోతే అంతా చెడుగానే కనిపిస్తుంది. ఇక్కడ అది ఇక్కడ ఏంటంటే మనకి అసంకీర్ణత్వం వచ్చింది కాబట్టి ఆ అసంకీర్ణం అసంకీర్ణత్వం వల్ల మనం మనం ఆ దృష్టితో చూస్తున్నాం కాబట్టి నీ చుట్టూ ఉన్న విషయాలు కూడా మంచిగానే భోగాలుగానే అనుభూతి చెందుతూ ఉంటాము అని చెప్తున్నారు. ప్రత్యయం అంటే సరైన ఉపయోగం. చూడండి అక్కడ ఎంత మన ఎంత క్లారిటీ ఇస్తున్నారు చూడండి. మన మన మనసుకి, బుద్ధికి, మన సత్వానికి, మన లోపల ఉన్న ఆత్మకి చాలా క్లారిటీలు ఇస్తూ మనల్ని తీసుకెళ్తున్నారు మహాను మహానుభావులు పతర్షి మహ పతంజలి మహర్షి గారు. ప్రత్యయం అంటే సరైన ఉపయోగం. మన జీవితంలో తెల్లవారు లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు మనం ఈ పంచేంద్రియ వృత్తులతో మనస్సు, బుద్ధి, ప్రాపంచిక జీవితానికి ఉపయోగపడేవనే భావనతోనే వాటిని మనం ఉపయోగిస్తూ ఉంటాం. మనం జీవితంలో తెల్లవారు లేచిన దగ్గర నుంచి మన ఈ యొక్క ఇంద్రియాలతో, మన పంచేంద్రియాలతో కావచ్చు, మనసుతో కావచ్చు, బుద్ధితో కావచ్చు, ఈ ప్రాపంచిక జీవితానికి ఒక ఉపయోగపడేవి ఇవి ఉపయోగపడుతున్నాయి అనే భావనతోనే వాటిని మనం దుర్వినియోగపరుస్తున్నారని చెప్తున్నారు ఇక్కడ మహర్షి గారు. కానీ వాటి ప్రయోజనం స్పష్టంగా తెలిసిన కొద్దీ వాటి విలువ తెలిసి సద్వినియోగం చేసుకోవటమే ప్రత్యయం, అంటే నిజమైన ప్రయోజనం అని అర్థమైనప్పుడు పరార్థత్వాత్ అవి ఎందుకు పుట్టాయో తెలుసుకుంటాడు.
ఏమండి, ఈ ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఎందుకు పుట్టాయో నీకు తెలుసుకుంటాడు. అంతకుముందు వీటి వల్ల అనేక రకాల విషయాలు పొందావు, సంకీర్ణత్వం పొందావు. కానీ ఎప్పుడైతే అసంకీర్ణత్వం వచ్చిందో ఈ యొక్క ఇంద్రియాల ప్రయోజనం ఏమిటో తెలుసుకుంటావు. ఇంతకుముందు దుర్వినియోగం చేశావు, ఇప్పుడు ఈ అసంకీర్ణత్వం రావటం వల్ల ఏం జరుగుతుంది, నీ నీ ఇంద్రియాల యొక్క ప్రయోజనం ఏమిటో తెలుసుకుంటావు. ప్రత్యయ అవిశేష భోగ అన్నాం. ప్రత్యయ అంటే ప్రయోజనం. ఇప్పుడు ఈ ఇంద్రియాల యొక్క ప్రయోజనాన్ని చక్కగా అర్థం చేసుకుంటాడు ఆ సంకీర్ణత్వం వచ్చిన వాడు అని చెబుతూ, అలా అంటే ఆ ఇంద్రియాలు సరిగ్గా ఉపయోగించుకోవడం ఆ ప్రయోజనం తెలిసినప్పుడు ఏమవుతుందన్నారు, పరార్థత్వాత్ అవి ఎందుకు పుట్టాయో తెలుసుకుంటాడంట. అంటే ఆ ఇంద్రియాలు మనకు ఎందుకు వచ్చాయి అన్న విషయం కూడా తెలుసుకుంటాడు. పరార్థత్వాత్ అంటే అవి ఎందుకు వచ్చాయో అని తెలుసుకోవటం. పరం అంటే పురుషుడు, అపరం అంటే తక్కువది అంటే సత్వము. పరం అంటే పురుషుడు అని మన లోపల ఉన్న పురుషుడు. దాని తర్వాత ఏముందంటే సత్వమే కదా, అంటే పరమాత్మ, జీవ జీవాత్మ, లేకపోతే స్పిరిట్ అండ్ సోల్. సో ఇప్పుడు ఆ పరం అంటే పరార్థత్వాత్, పరం అంటే పురుషుడు, అపరం అంటే దాని కింద ఉన్న సత్వము. అంటే క్రింద ఉన్న మనిషి ఆ పైనున్న పరమాత్మను దర్శించడం కోసమే అని తెలుస్తుంది. అది ప్రయోజనం. ప్రత్యయ అవిశేష భోగ అంటే ఆ దృష్టితో చూసేవాడికి అంతా బాగానే కనపడుతుంది. తర్వాత ప్రత్యయం అంటే మనకి ప్రయోజనం అని చెప్తూ, ఏం ప్రయోజనం, మా మన ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో, మన మనసు బుద్ధి చిత్తం ఏవైతే ఉన్నాయో అవి ఉన్నాయో వాటిని అసంకీర్ణత్వం చేసుకున్న అసంకీర్ణత్వం చేసుకున్న వాడైతే వాటి ప్రయోజనం తెలుసుకుంటాడు. సంకీర్ణత్వంలో ఉన్నవాడైతే వాటిని దుర్వి దుర్వినియోగపరుస్తాడు. ఇప్పుడు మనం అసంకీర్ణత్వం దాకా వచ్చాం, మనం వాటిని లోబడుకోకుండా మనం వచ్చాం, ఇంతవరకు తీసుకొచ్చారు కదా మన మహర్షి గారు. సో ఆ అసంకీర్ణత్వం వచ్చినప్పుడు మనకి ఉన్న ఈ ఇంద్రియాలు, ఈ ప్రవృత్తులు ఎందుకు పుట్టాయో, ఎందుకు ఉపయోగించుకోవాలన్న విషయం మనకు తెలుస్తుంది. ఆ తెలిసినప్పుడు ఏం జరుగుతుంది, పరార్థత్వాత్ అంటే పరం అంటే ఏంటి, పురుషుడు అంటే ఏమిటి అనే విషయం కూడా తెలుస్తుంది. పరం అంటే పురుషుడని, అపరం అంటే సత్వం అనే విషయం కూడా మనకి ఆ అవగాహన మనకు కలుగుతుంది. కాబట్టి ఈ క్రిందనున్న మనిషిని అంటే మన సత్వం అంటే మన ఆత్మ, ఈ మన ఆత్మకి పైనుంది పరమపురుషుడు. ఆ పరమపురుషుని కోసం దర్శించటం కోసమే మనం ఆ ఆ ప్రయోజనం కోసమే మనకు వచ్చాము అన్న విషయం అర్థమవుతుంది. అది పరార్థత్వాత్. పరార్థత్వాత్ ఆ విషయం మీకు అర్థమవుతుందని చెప్తున్నారు. అందుకని పరార్థత్వాత్ అంటే ఏమన్నారు ఇప్పుడు, the higher purpose అంటే పరమ ప్రయోజనం. పరార్థత్వాత్ అంటే పరమ ప్రయోజనం అని తెలుసుకుంటే అప్పుడు దాన్ని స్వార్థ సంయమం చేస్తారంట. స్వార్థ సంయమం అంటే ఏంటి?
మన పరార్థత్వం అంటే పరమ ప్రయోజనం అని ఇప్పుడు అర్థం కావాలి మనకి. ఆ విధంగా మనం వచ్చినప్పుడు ఆ పరార్థత్వ పరము అపరము మనకి అవగాహన అయినప్పుడు, సత్వము పురుషుడు అవగాహన అయినప్పుడు, ఆ పరమాత్మే పురుషుడని సత్వమే జీవుడని విషయం మనకు అర్థమైనప్పుడు, పరార్థత్వాత్ అంటే అది పరమ ప్రయోజనం కోసమే వచ్చిందన్న విషయం మనకు అర్థమైతే స్వార్థ సంయమం చేస్తారంట. స్వార్థ సంయమం చేయటం అంటే ధారణ ధ్యాన సమాధులు సంయమం చేస్తే ఆ పం ఈ పంచేంద్రియాల యొక్క ప్రజ్ఞలు, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, తెలివితేటలు వీటి యందు ఆ రకమైన పరమ ప్రయోజనం పుట్టి తమ ప్రయోజనం కోసం వాడుకోవడం అనే స్థితి దాటిపోయిన వాళ్ళుగా తయారవుతారు. అంటే ఇప్పటి వరకు మనం మన కోసం వాడుకున్నాం, స్వార్థంగా వాడాం. ఎప్పుడైతే ఆ పర పరమ ప్రయోజనం గురించి తెలిసిందో, ఆ సంకీర్ణ అసంకీర్ణత్వం వచ్చి అది తెలుసుకున్నాక, ఆ పరమ ప్రయోజనం గురించి తెలుసుకున్నప్పుడు స్వార్థ సంయమం చేస్తారు. ధారణ ధ్యాన సమాధులు చేసినప్పుడు ఈ యొక్క ప్రజ్ఞలన్నీ, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అన్నీ కూడా అవన్నీ మనం మన ఉపయోగించుకోవడం పరమ ప్రయోజనం కోసం పుట్టాయి అన్న విషయం తెలుస్తుందన్నమాట. అప్పుడు ఆ వాడుకోవడం అనే స్థితి అంటే మన స్వార్థం కోసం వాడుకోవడం అనేది పోయి పరమ ప్రయోజనం కోసం వాడుకోవడం అన్న విషయం తెలుస్తుంది. ఆ పరమ ప్రయోజనం పేరే విశ్వశ్రేయస్సు. అదే పరార్థత్వాత్ స్వార్థ సంయమాత్. స్వార్థం కూడా సంయమం జరిగిన వాడికి పురుష జ్ఞానం తెలియబడుతుంది. సో ఇది ఇంతవరకు మనం చెప్పుకున్నాం. దీన్ని మరికొంచెం విశ్లేషణగా రేపటి ఎపిసోడ్లో చెప్పుకుందాం మిత్రులారా. అంతవరకు సెలవు.
Patanjali yoga sutralu శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా pyramid house, Machavaram, Vijayawada five two triple zero four. Phone numbers nine eight four eight one seven zero eight zero one, nine eight four eight one nine two eight zero one మరియు P M C publications eight dash two dash six zero three oblique one oblique three, third floor, road number ten, Banjara Hills, Hyderabad five lakhs thirty four. Phone numbers nine three nine eight six seven six one two six, nine three nine eight six seven six one two six.